ప్రజలు GST ద్వారా చెల్లించిన పన్నులను ప్రభుత్వం అభివృద్ధి పనులకు, సామాజిక అభివృద్ధి పనులకు వెచ్చిస్తుంది అని విశాఖ GST కమిషనర్ పులపాక ఆనంద్ కుమార్ తెలియజేశారు. సామాజిక కార్యక్రమంలో భాగంగా GST శాఖ ఆధ్వర్యంలో విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం రాంపురం గ్రామం సమీపంలో ఉన్న ఏకలవ్య కాలనీలో స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమం పేరుతో కాలనీలో అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆనంద్ కుమార్ మాట్లాడుతూ అభివృద్ధికి దూరంగా ఉన్న పలు కాలనీలను తాము గుర్తించి ఆ కాలనీలో ప్రజలకు అవసరమైన అభివృద్ధి పనులను చేపడుతున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో joint commissioner Kunal Kumar, deputy commissioner Arvind Das, G S T శాఖ అధికారులు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
लिए छोटी छोटी पहल करते रहें। ये डायरेक्टली हमारा काम नहीं है। जैसे हम लोग एक टैक्स ऑफिसर्स है, टैक्स डिपार्टमेंट है, बट गवर्नमेंट का एक स्कीम है कि हर डिपार्टमेंट अपनी सोच से कुछ कर सके। तो हमारे कमिश्नर सर का डायरेक्शन है कि जो भी करना है, एक रुपया भी खर्चा करना है तो सोसाइटी को, लोगों को डायरेक्ट कुछ फ़ायदा मिले, कुछ अच्छा कर सकें। और आज जब ऐसा कुछ हुआ है तो ऐसा लग रहा है कि आ, सर्विस में कुछ दिन होते हैं जो काफ़ी सेटिस्फाइंग होते हैं, तो आज उनमें से एक दिन है। I am extremely satisfied that I was part of this effort कि बहुत ही एक अच्छा काम करके दिया है हमने। Thank you.
Tax collection అంటే ట్యాక్స్ మీ దగ్గర మీరు తోముకునే బ్రష్, టూత్ పేస్టు, సబ్బు, టవలు, మీరు ఎక్కే బస్సు, అలానే మీ పిల్లల్ని చదివించుకుంటే స్కూల్లో చదివిస్తే GST లేదు, కానీ ఏదన్నా కోచింగ్కి పంపిస్తే GST ఉంది. అట్లా ప్రతి మన దైనందిన జీవితంలో ప్రతి అంశం మీద పన్ను ఉంది. ఒక్క వ్యవసాయము, వైద్యము, విద్య మీద GST లేదు. కానీ అదే వ్యవసాయం మీద ప్రాసెసింగ్ చేస్తే, అంటే ఒక మామిడి పండ్లు పండించి మామిడి పండ్లని దాంట్లో నుంచి ఏం తీస్తారు?